చాలా విధాలుగా అయితే రాష్ట్రం మొత్తం మీద పదమూడు వేల రెండు మూడు వందల ఇరవై ఆరు పంచాయతీలు ఉన్నాయి మీ పంచాయతీ మీ పంచాయతీలతో కలిపి ఈవేళ పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు పంచాయతీల్లోనూ కూడా ఈ మీటింగ్ జరిగింది ఈవేళ రాష్ట్రం అంతా జరిగింది పదమూడు వేలు అంటే తక్కువ కదా అన్ని పంచాయతీల్లో ఈవేళ ఉదయం అంతా జరిగింది మధ్యాహ్నం కూడా జరుగుతున్నాయి నేను మాకరపాలెం పెద్ద మండలంలో హెడ్ క్వార్టర్ కాబట్టి పెద్ద పంచాయతీ కాబట్టి నేను రావాలి స్వయంగా రావాలన్న ఉద్దేశంతో రావడం జరిగింది నేను ఇంతకు ముందు పంచాయతీరాజ్ మినిస్టర్ గారిని పనిచేశాను మీ అందరికీ తెలుసు అప్పుడు పెట్టారు ఈ కార్యక్రమం చంద్రబాబు నాయుడు గారు ఇదేంటి అప్పుడు కేంద్ర ప్రభుత్వం సహకారంతో డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు తీసుకొచ్చి వ్యవసాయానికి చెరువులు తవ్వుకోవడానికి చెరువులు కాళ్ళు తవ్వుకోవడానికి గ్రామాల్లో కొన్ని అప్పుడు నేను సిమెంట్ ఒకటి వేసాను ఆ రోజు కూడా ఈ డబ్బే అప్పుడు మన చాలా గ్రామాలు మీ గ్రామాల్లో సిమెంట్ రోడ్లు ఉన్నాయా మనం వేసి మళ్ళీ ఏమంటే ఈ డబ్బు వాడుకోవచ్చు మొక్కలు మళ్ళీ రోడ్ సైడ్ మొక్కలు వేసిన వాళ్ళకి నీళ్ళు పోయాలి కదా ఆ నీళ్ళు పోలిసి పోలి వాళ్ళకి కూడా కూలి డబ్బులు ఈ డబ్బులు వాడుకోవచ్చు ఇన్ని సదుపాయాలు ఉన్నాయి ఇవన్నీ ఎక్స్ప్లెయిన్ చేయాలంటే మీకు రోజు చాలదు గంట రెండు గంటలు చాలదు అందుకే ఈ నాయకుల ముందు తెలిస్తే నాయకులు మీ గ్రామాలలో కూర్చో పెడితే రైతులు వాడుకుంటారు ఎనభై ఏడు కార్యక్రమాలు మీ నాయకుల ముందు తెలిస్తే దాంట్లో మీరు ప్రయారిటీ పెట్టుకోవచ్చు ఇది గ్రామ సభలు కావాలి ఇప్పుడు మీరు ఒక గ్రామ సభ మాకారబాలెం పంచాయతీ గ్రామ సభ ఈ గ్రామ సభలో మీరు మాట్లాడి మీకు ఏం కావాలి మీ వీధులు ఉన్నాయి మీ వీధిలో ఎక్కడ సిమెంట్ రోడ్లు ఉన్నాయి ఎక్కడ సిమెంట్ రోడ్లు చూసుకొని ఆ సిమెంట్ రోడ్లు డబ్బులు కావలితే ఈ డబ్బులు వాడుకోవచ్చు అలాగే మీ పొలాల్లో కాలు వెళ్తాయి పొలాలు కాలు కాలు ఉంటాయి కదా నీరు రావడానికి దానికి సిమెంట్ లైనింగ్ వేసుకోవచ్చు ఇప్పుడు మీకు మట్టి కాలు ఉన్నాయి మట్టి కాళ్ళు నీడేస్తే సగం నీరు మట్టిలో లాగేస్తుంది దానికి సిమెంట్ లైనింగ్ వేసుకోవచ్చు గతంలో నేను వేయించాను ఇక్కడ మా పక్కనే పండ్ల గ్రానికి నేను వేయించాను వేయించాను సిమెంట్ లైనింగ్ మొత్తం వేయించిన కాలం అంతా అలాగే ప్రతి గ్రామంలో కూడా మీ పొలాలకు వచ్చే కారీమెంట్ నేర్చుకోవచ్చు ఈ డబ్బుతో అంత ఉపయోగం ఉంది వ్యవసాయం అందరూ కదా సగం వ్యవసాయం చేసుకునే వాళ్ళు కదా అలాగే మీ ఊర్లో చెరువు ఉంది పోనేర్లు అంటారు పోనేర్లుండి చెరువు అంటారు తను ఆ చెరువు కూడా లైనింగ్ వేసుకోవచ్చు రాయి కట్టు కట్టుకోవచ్చు గట్టు మీద గట్టు పక్కనే రాయి కట్టు ఆ చెరువుకు గట్టు జారది అలా స్థిరంగా ఉండిపోతుంది అలాగే చెరువులోంచి మీ పొలాలకు వెళ్ళి కాలువలు ఉంటాయి చిన్న కాళ్ళలు అంటారు పిల్ల కాళ్ళల్లో ఆ పిల్ల కాళ్ళలో కూడా మీరు లైనింగ్ వేసుకోవచ్చు సిమెంట్ లైనింగ్